Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి తక్కువ అంటే తక్కువ ధరలో మంచి ట్రాలీతో, సెకండ్ హ్యాండ్ ట్రాలీతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. చాలామంది అయితే అన్న తక్కువలో తక్కువలో చూడమన్నారు. వాళ్ళ కోసమే తక్కువ ధరలో మంచి ట్రాలీ అయితే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే లైక్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర ఇంకా ఏమైనా వెహికల్స్ అమ్మకానికి ఉంటే నాకు వాట్సాప్ నెంబర్ నేను ఇచ్చానండి. ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. లొకేషన్ వచ్చేసి ఫస్ట్ అయితే సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట డిస్టిక్ అండి, తెలంగాణ మాది, తిమ్మాపురం విలేజ్. మనకు వచ్చేసి ఇది ట్రాలీ వచ్చేసి ఒక లక్ష రూపాయలు మాత్రమే, ఒక లక్ష రూపాయలు మాత్రమే. ట్రాలీ వచ్చేసి చింతకాయ కాదండి, రౌండ్ తిరిగేది. మనకు టైర్స్ కూడా ఒక ఫిఫ్టీ శాతం అయితే ఉంది. సైడ్ డోర్లు అయితే పైన కొంచెం డ్యామేజ్ డ్యామేజ్ అయితే ఉంది, పెద్దగా లేదు. కింద చాయిస్ అయితే బాగుంది. మన కింది వరకు అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేదు. కింది వరకు చాయిస్లు అయితే మంచిగా ఉంది. ఒకసారి మీరు కూడా చూసుకోగలరు, ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. పేపర్స్ అయితే లేవండి, పేపర్స్ అయితే లేవు. లోపల కూడా చూసుకోగలరు, లోపల బాడీ కూడా ఏం డ్యామేజ్ అయితే ఏం లేదు. అంటే రన్నింగే అన్న వాళ్ళైతే ఎక్కువ వాడ యూజ్ చేయలేదు, తక్కువ ఓన్లీ ఇప్పుడు రోడ్ వరకు అయితే తక్కువ యూజ్ చేసుకున్నారు వాళ్ళు. ఈ కొన్ని కారణాల ద్వారా ఈ ఈ ట్రయల్ అయితే అమ్మకానికి అయితే పెట్టారు. సరే చూసి అయితే మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మీడియం అండి, హెవీ కాదు, మీడియం ట్రాలీ. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఒక లక్ష రూపాయలు మాత్రమే, ఫిక్స్డ్ అయితే కాదు. సైడ్ డోర్లు అయితే కొంచెం పైన డ్యామేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్.